కేరళలోని Vayanadలో ప్రకృతి సృష్టించిన పెను విపత్తు ఎన్నో కుటుంబాలను చిదిమేసింది. ప్రియమైన ఇండియన్ ఆర్మీ, నా జన్మస్థలం Vayanadలో ప్రకృతి విలయం విధ్వంసం సృష్టించింది. శిథిలాల కింద చిక్కుకున్న ఎంతోమంది ప్రజలను మీరు ప్రాణాలకు తెగించి కాపాడడం చూశాను. ఆహారం లేకపోయినా బిస్కెట్లు తింటూ సరిపెట్టుకుంటున్నారు. బాధితులను కాపాడడానికి వంతెనలు నిర్మిస్తున్నారు. ప్రజల ప్రాణాల కోసం మీరు శ్రమిస్తున్న తీరు చూస్తుంటే గర్వంగా ఉంది. నేను కూడా ఏదో ఒకరోజు సైన్యంలో చేరి మీలాగా దేశాన్ని రక్షిస్తాను అని రాసుకొచ్చాడు. బాలుడి లేఖను అందుకున్న ఇండియన్ ఆర్మీ అధికారులు సంతోషంతో సోషల్ మీడియాలో పంచుకున్నారు. డియర్ రాయన్, నువ్వు హృదయపూర్వకంగా రాసిన మాటలు మమ్మల్ని భావోద్వేగాలకు గురిచేశాయి. దేశ ప్రజలకు ఎటువంటి ఆపద వచ్చినా వారికి తోడుగా ఉండాలనేదే మా లక్ష్యం. మీ లేఖ మా లక్ష్యాన్ని పునరుద్ఘాటిస్తుంది. నీ వంటి వారిచ్చే ఉత్సాహంతో మేము మరింత ప్రేరణతో పనిచేస్తాం. నువ్వు ఆర్మీ యూనిఫామ్ ధరించి మాతో కలిసే నిలబడే రోజు కోసం ఎదురు చూస్తుంటాం. అప్పుడు దేశ ప్రజల కోసం కలిసి పోరాడదాం. నీ ధైర్యానికి, స్ఫూర్తికి ధన్యవాదాలు అంటూ ఆర్మీ అధికారులు పేర్కొన్నారు. కేరళ నుండి ఓ చిన్నారి రాసిన ఈ లేఖను సోషల్ మీడియా హల్చల్ చేస్తుంది.